వాళ్ళు ఒక ఈ ఈ విధంగా పర్మిషన్ మీరు అప్లై చేస్తున్నారు, ఈ పర్మిషన్ వల్ల రకరకాల ఇబ్బందులు జరిగినాయి, దీనికి ఎక్స్ప్లెనేషన్ ఏమని అడిగున్నారు. మేము ఎక్స్ప్లెనేషన్ రెడీగా ఉన్నాం.
మీరు ఎన్ని ఫిర్యాదులు చేశారంటే టీడీపీ వాళ్ళ మీద?
మేము ఒక ఫిర్యాదు చేశాము. దాంట్లో పొదిల్లో వాళ్ళు వీడియో క్లిప్పింగ్స్ తో పాటు ఆధారాలతో పాటు రాళ్ళు వేసేవాళ్ళు వీడియో క్లిప్పింగ్స్, చెప్పులు వేసేవాళ్ళు వీడియో క్లిప్పింగ్స్ కూడా క్లియర్ గా సిఐ పొదిలికి పెట్టాము, ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయాము. వాళ్ళు ఎక్కడెక్కడ నిలబడి ఉన్నారో, ఏ ఇంటి దగ్గర నుంచి నిలబడ్డారో ఆ ఇంటి నుంచే దాడులు జరిగినాయి కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
అరెస్టులు ఇంకా కొనసాగుతున్నాయి కదా సార్, ఈ రోజు కూడా ఉన్నాయంట.
ఇది ఒక కక్షపూర్తంగా చేసే వాతావరణంలో ఈ జగన్మోహన్ గారి పర్యటన ఇంతమంది వేలాది మంది జనాలు ఎందుకు వచ్చారు, ఇట్లా జనాలు వస్తా ఉంటే ప్రభుత్వం వ్యతిరేకత కనిపిస్తుంది, దీన్ని అణిచివేయాలని చెప్పేసి ముప్పై మంది అరెస్ట్ చేయొచ్చు, నలభై మంది అరెస్ట్ చేయొచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం, రైతుల కోసం పోరాటం చేసే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఎన్ని కేసులు పెట్టినా మేము పోరాటానికి రెడీగా ఉన్నాము. కానీ ప్రజాస్వామ్యంలో మా బాధలు, మా ఆవేదనలు, రైతు సమస్యలు చెప్పే హక్కు, పూర్తి హక్కు మాకుంది. అది తెలియపరచడం కోసం మీరు కేసులు పెట్టి అణిచివేయాలంటే అణిచివేయండి. ఈ ఒక రోజులో అణిచివేసినా ఎవరు అణిచిపోయే పరిస్థితి లేదు. ఇంకా ఎక్కువ పెల్లుబికిన ఉత్సాహంతో కార్యకర్తలందరూ పనిచేస్తారు.